నాగోల్ డివిజన్ పరిధి అయ్యప్ప కాలనీలో గల శ్రీ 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 చల్వపోచమ్మ అమ్మవారి దేవాలయం కమిటీ అధ్యక్షులు కొంపోజు నరహరిచారి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలియచేశారు. ఈ మేరకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రతి సంవత్సరము వినాయక చవితి, దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు, బతుకమ్మ సంబరాలు, విశ్వకర్మ జయంతి ఉత్సవాలు, బోనాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఇలాగే తల్లి దీవెనలతో అన్ని దైవ కార్యక్రమాలు చేస్తామని అన్నారు. సర్వే జన సుఖినో భవంతు అని ఆశీర్వదించారు.
మురికి తోలుకు సీత వియ్యాలో, ఏల బస్తిన వియ్యాలో.
సర్వే జనా సుఖినో భవంతు. నా పేరు కొంపోజు నరహరిచారి, అమ్మవారి గుడి ధర్మకర్తని, ప్రెసిడెంట్ కూడా. అదేవిధంగా మన ఆలోచన సాధన సమితి మాస్ దాంట్లో రాష్ట్ర ప్రజా కార్యదర్శిని కూడా. అందరికీ ముఖ్యంగా తెలియజేయంటే మనకు ఎంగిలిపువ్వు బతుకమ్మ మొదలుకొని సద్దుల బతుకమ్మ వరకు శ్రీమాతలు అతి ఘనంగా బతుకమ్మలు నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరము మరి పదకొండు అవతారాలతోటి అమ్మవారు నవరాత్రులు మరి చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ప్రతి మండపాల కాడ నిర్వహించినటువంటి భక్తులకు మరి అదేవిధంగా కార్యకర్తలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అందరూ బాగుండాలని, అందులో మనం ఉండాలని, మరి మన దేశం కోసం, మన రాష్ట్రం కోసం, మనందరి కోసం ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు మరి ప్రజల్లోకి చాలా వేగంగా వెళ్తున్న విషయం విషయం ఇది. కావున అమ్మని కొలిస్తే కొంగు బంగారం అయినటువంటి మరి ముగ్గురమ్మల గణ తల్లి మూలపుటమ్మ, అటువంటి తల్లి సేవలో పాల్గొన్నటువంటి వారికి, మరి సేవ చేసినటువంటి వారికి, మరి అందరికీ ఆ ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలిగించాలని ఆ అమ్మవారిని వేడుకుంటూ, మరి అదేవిధంగా ఈ టీవీ మీడియా ద్వారా, ఛానల్ ద్వారా అందరిని వేడుకుంటూ, మరి యొక్క ప్రోగ్రాము తీసుకున్నటువంటి అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి అందరికీ విజయదశమి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియపరచాలన్న ఉద్దేశంతో చెప్పడం జరిగింది. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి.